వేదములనన్నిటినీ విభాగం చెయ్యగలిగినటువంటి పరమ సమర్థుడైనటువంటి వాడు, పంచమ వేదమైనటువంటి భారతాన్ని లోకానికి ఇవ్వగలిగినటువంటి సమర్థుడు ఆవిర్భవించాడు అని వేదవ్యాసుని యొక్క జననం గురించి ప్రస్తావన చేశారు. అయితే నేను ఎంత పవిత్రంగా ఆలోచించండి, ఎంత పవిత్రంగా ఆలోచించండి అని అన్నా మీ అందరి మనసులలో ఈ కథ విన్నప్పుడు కొద్దిగా వెలితి భావన ఉన్నది అన్న విషయాన్ని గమనించలేనంత అమాయకుడను మాత్రం నేను కాను. అయితే మీకు ఈ సందర్భంలో నా సాధ్యమైనంత వరకు కొంత ధర్మ సూక్ష్మ వివరణం చేసే ప్రయత్నం చేస్తాను. చాలామంది వేదవ్యాసుడు అంటే ఏమనుకుంటారంటే ఆయన ఒక వ్యక్తి అని అనుకుంటూ ఉంటారు. నిజానికి వేదవ్యాసుడు వ్యక్తి కాడు, వేదవ్యాసుడు ఒక పదవి. ఎందుకని అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు అని నేను అన్నాను అనుకోండి, జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు ఎవరున్నారో వారు జిల్లా కలెక్టర్ గారు. కలెక్టర్ అనేటటువంటిది ఒక పదవి. ఆ పదవిలోకి ఎవరు వచ్చి కూర్చుంటే ఆయన కలెక్టర్. ఆయన తర్వాత పదోన్నతి మీద ఇంకొక పెద్ద పదవిలోకి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత ఎవరు వస్తే వారు కలెక్టర్. వేదవ్యాసుడనేటటువంటిది ఒక పదవి. ఆ పదవిలోకి వస్తూ ఉంటారు, ఒక్కొక్క యుగమునందు ఒక్కొక్కరు వస్తారు. అది సాధారణంగా ద్వాపర యుగం చివరిలో వస్తాడు వ్యాసుడు. కృతయుగంలో త్రేతాయుగంలో అవసరం ఉండదు, ఎందుకంటే ధర్మం నాలుగు పాదాల మీద మూడు పాదాల మీద నడుస్తుంది. ద్వాపర యుగం చివరకు వచ్చేటప్పటికి కలియుగం వస్తోంది అంటే ప్రజల యొక్క ఆయుర్దాయం క్షీణించిపోతుంది. దశరథ మహారాజు గారు అరవై వేల సంవత్సరములు జీవించాడు. కలియుగంలో శతమానం భవతి, నూరేళ్లు ఆయుర్దాయం. నూరేళ్లలో కూడా సగభాగం నిద్రలో పోతుంది. బాలస్తావ క్రీడాసక్త తరుణస్తావ తరుణీసక్త వృద్ధస్తావ చింతాసక్త పరసే బ్రహ్మణి కోపినసక్త అంటారు శంకర భగవత్పాదులు. సగం నిద్రలో పోతుంది, సగమేమో శారీరకమైనటువంటి అవసరాలు తీర్చుకోవడంలో పోయింది, కొంత బాల్యంలో పోయింది, కొంతమంది కొంత యవ్వనంలో డబ్బు సంపాదించుకోవడంలో పోయింది, వృద్ధాప్యమంతా చింతలో పోయింది. ఇంకా జ్ఞాపక శక్తి పటుత్వంతో ఉండగా అసలు భగవంతుడి గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యగలిగినటువంటి ప్రౌఢమైనటువంటి ప్రాయము ఎంతకాలం ఉంటుంది నూరేళ్లలో? చాలా తక్కువ కలియుగంలో. కానీ ఇతర యుగాల్లో అది చాలా ఎక్కువ. ఆ కలియుగంలో ఉండేటటువంటి జనుల యొక్క ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకుని మహోపకారం చెయ్యడానికి వచ్చేటటువంటి బ్రహ్మగారి యొక్క అంశకు వేదవ్యాసుడు అని పేరు. అలా వస్తూ ఉంటాడు వేదవ్యాసుడు. ఈ వేదవ్యాసుడు రావాలి అంటే ఒక నియమం ఉంది. ఏమిటా నియమం అంటే, ఆయన రావాలి అంటే మహాతపస్సంపన్నుడైనటువంటి వ్యక్తి, గొప్ప జ్ఞాని అయినటువంటి వాడు ఎవరుంటాడో, మహాపుణ్యకర్మలు ఆచరించిన వాడు ఎవరుంటాడో, ఎవడు కామక్రోధములను గెలిచినటువంటి వాడై ఉంటాడో, అటువంటి వాడి మనసు నిష్కారణంగా తగినంత కారణం లేకుండా కామప్రచోదనాన్ని పొందుతుంది.